అందరికీ నమస్కారం అండి. కొంతమందికి అప్పుడే మంచోళ్ళు అయిపోతున్నారు, ఒక 10 రోజులు ఆగేటోడికి చెడ్డోళ్ళు అయిపోతున్నారు. ఏళ్లలో లోపమా ఆళ్ళలో లోపమా ఒకసారి గమనించాలి. ఎలా అంటే అండి, అప్పటి వరకు అబ్బో అమ్మ అనేసి అనుకుంటున్నారు, అప్పుడు దాకా చక్కగా ఉంటున్నారు, ఆ స్నేహపూర్వ వాతావరణంలో ఉంటున్నారు, కావలసిన బంధువులు బాగా ఉంటున్నారు. మళ్ళీ అప్పటికప్పుడు మారిపోతున్నారు. మారిపోయి దెబ్బలాటలో ఒకరినొకరు తిట్టుకోవటాలు జరిగిపోతున్నాయి. మళ్ళీ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తిట్టుకోవటం ఎందుకండి, అది అనవసరమే కదా. మాట ఒక మాట అన్నామంటే దెబ్బ కన్నా పదునుగా పనిచేస్తుంది. దెబ్బ అనుకోండి మాసిపోద్ది, మాట అయితే గుండెల్లో ఉండిపోద్ది. ఆ మాటలు వదులుకునేటప్పుడు ఆచితూచి మాట్లాడుకోవాలి. వదిలేసామంటే వెనక్కి తీసుకోలేం మాట. మళ్ళీ కొన్ని రోజులు అయ్యేటప్పటికి నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారండి. ఒక సంవత్సరం నుంచి బాగానే ఉన్నారు. ఒక సంవత్సరం అయ్యింది, వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు అయ్యి అయినాయి, ఏయో అయ్యి ఫంక్షన్లు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దెబ్బలాడేసుకున్నారు, గొడవ పెట్టేసుకున్నారు. గొడవ పెట్టేసుకుని తిన్నగా ఉండకుండా ఇళ్ల మీదకి వెళ్ళి ఒకరినొకరు తిట్టేసుకున్నారు. మళ్ళీ మాట్లాడుకోవటానికి మళ్ళీ ట్రై చేస్తున్నారు. మళ్ళీ ట్రై చేసేటప్పుడు ఈ ముందు మాట్లాడిన తిట్లు దెబ్బలాటలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి కదా. అందుకనే కంగారు మాటలు మాట్లాడుకోకూడదు, నిదానంగా ఆలోచించుకుని మాట్లాడాలి. నువ్వంటే నువ్వని అనుకోవటం వరకు పర్వాలా, ఏంటో లేని గతాల గురించి మాట్లాడుకోవటం, నీ బతికిది నీ బతికిది అనుకోవటం, మళ్ళీ కలుసుకోవటం. చూసిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ ఏళ్ళ 4 రోజులకు మళ్ళీ ఏకమైపోతారులే అని అనుకోవటం. అందుకోసం నేనేమంటానంటే తిట్టుకునే పరిస్థితులు తెచ్చుకోకుండా ఇష్టం లేదనుకోండి తప్పుకుని తిరగాలి, తప్పుకుని తిరగాలి అంతే తప్ప ఇష్టం లేదు కదా అని ఆ మనుషులను చూసి తిట్టుకోవటాలు, గొడవలు పెంచుకోవటాలు అటువంటివి చేయకూడదు. ఎంత తప్పుకుని తిరిగితే అంత మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒకవేళ తర్వాత మాట్లాడుకున్న ప్రాబ్లం ఉండదు. ఈ మాటలు ఏమి కడుపులో ఉండవు, ఎందుకంటే అనరు కదా, ఒకళ్ళనొకళ్ళు అనుకోరు కనుక ఆ మాటలన్నీ గుర్తురావు. అదే తిట్టుకున్నారనుకోండి, మాట్లాడేటప్పుడు ఎబ్బట్టిగా ఉన్నట్టు ఉంటుంది, చూసే మన చుట్టూ ఉన్న వాళ్ళకేమో వేళాకోళంగా ఉంటుంది. ఆ వేళాకోళం అయిపోవటం ఎందుకండి, రెండు కుటుంబాలు వేళాకోళంగా అయిపోతాయి. వాళ్ళు అలాగే తిట్టుకుంటారు, అలాగే కలుసుకుంటారు అనే పక్కోళ్ళు అంటాం. ఇదంతా ఎగతాళిగా ఉంటుంది. అందుకోసం అంత తిట్టుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఇష్టం లేనప్పుడు మెదలకుండా ఊరుకోవటం, మాట్లాడుకోకుండా ఊరుకోవటం. మాట్లాడాలనుకుంటే మాట్లాడుకుంటారు, లేకపోతే మానేస్తారు. దాన్ని అలా పెంచుకుంటా పోయి నువ్వెంతంటే నువ్వెంత, నీ గతం అదంటే నీ గతం ఇది, ఎందుకండి గతాలు దాకాను. మళ్ళీ మాట్లాడుకున్నప్పుడు ఈ గతాలన్నీ దెప్పుకున్నాయన్నీ తీయాలంటే తీయగలరా మాట పడితే? అందుకే దెబ్బ పడినా పర్వాలా, మాట పడ.